జలవనరులను కాపాడుకోకపోతే ముందు తరాలకు భవిష్యత్తు ఉండదని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. వరల్డ్ వాటర్ డే కేవలం నినాదాలకే పరిమితం కాకుండా ఆచరణాత్మకంగా ఉండాలని అభిలషిస్తున్నారు. ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ విశ్రాంత ప్రిన్సిపల్ డాక్టర్ KSR మూర్తితో ETV ముఖాముఖి.
మానవాళి మనుగడకు నీరు ఎంతో అవసరం. అయితే మొత్తం భూగోళంలో పరిశీలిస్తే మూడింట రెండు వంతులు నీరు పరిమాణమే ఉంది. మానవ సంస్కృతి పెరుగుతున్న కొద్దీ నీటి వినియోగం పెరగడం, ప్రత్యేకించి భారతదేశంలో ఈ జనాభా పెరుగుదల కారణంగా జలాల లభ్యత మీద తీవ్రమైన ప్రభావమే చూపిస్తున్నాయి. భవిష్యత్తులో నీటి కోసమే తగులాడుకునే పరిస్థితి రాష్ట్రాల మధ్య, ప్రాంతాల మధ్య, నగరాలు పట్టణాల మధ్య, గ్రామాల మధ్య కూడాను ఇది వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించుకోవడం, అలాగే ఉన్న వనరుల్ని చాలా పరిమితంగా జాగ్రత్తగా వినియోగించుకోవడం, ఈ అన్ని అంశాలు కూడాను చాలా ప్రధానమైనవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రస్తుతం మనతోటి డాక్టర్ KSR మూర్తి గారు, NIO విశ్రాంత ప్రిన్సిపల్ శాస్త్రవేత్త మనతో ఉన్నారు. మూర్తి గారు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జల వినియోగానికి సంబంధించి అధ్యయనాలు ఏం చెప్తున్నాయి?
ప్రపంచవ్యాప్తంగా జల అధ్యయనాలు ఏం చెప్తున్నాయంటే, మానవ మనుగడకి అవసరమైన ఫ్రెష్ వాటర్ రిసోర్సెస్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది. ప్రపంచంలో ఉన్న ఫ్రెష్ వాటర్ రిసోర్సెస్లో 4% only is available for India. మన భారతదేశ జనాభా 140 కోట్లు. మనకున్న ల్యాండ్ కంపేర్ చేస్తే, మన జనాభా కంపేర్ చేస్తే, మిగతా దేశాలతో కంపేర్ చేస్తే మనకి ల్యాండ్ తక్కువ, జనాభా ఎక్కువ, వాటర్ రిసోర్సెస్ చాలా తక్కువ. అంటే ప్రపంచవ్యాప్తంగా కొన్ని కొన్ని దేశాలు అయితే కనుక very soon water zero water stage కూడా వెళ్ళిపోతాయన్న అర్జెంటీనా అవ్వచ్చు, కేప్ టౌన్ ఏరియాలు, కొన్ని ఏరియాల్లో వాటర్ బాగా తక్కువైపోయే సెనారియో కూడా వచ్చేసింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మొదట ఏంటంటే global warming, green house effect మూలాన, వాతావరణం వేడెక్కిపోవడం మూలాన, ఫ్రెష్ వాటర్ రిసోర్సెస్ అడుగంటిపోవడం మూలాన. నిన్నగాక మొన్న హైదరాబాదు అక్కడ చోటక్కడ అప్పుడే వేసంకాలం స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే చాలా భూగర్భ జలాలు చాలా లోతుకెళ్ళిపోయాయని అంటున్నారు. ఇదే సిచ్యుయేషను మన బెంగళూరు, చెన్నై అన్ని చోట్ల ఉంటుంది. అంచేత ప్రపంచ వాతావరణం, ప్రపంచ కాలుష్యం ఇవన్నీ ఒక కారణం అయితే, మనం అభివృద్ధి పేరుతో మనం ఏం చేసామంటే డిఫారెస్టేషన్, అడవులు కొట్టేసాం. తర్వాత ఏంటంటే లేక్స్ ఆక్యుపై చేసాం. దాని మూలాన ఏమిటవుతుంది, ఇదివరకు మనకి విశాఖపట్నాన్ని మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒకప్పుడు మొదటిసారిలో రిజర్వాయర్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దానికి వచ్చి ఇన్పుట్స్ తగ్గిపోయి, ఇలాగే దేశం అంతటా కూడా లేక్స్ అన్నీ అంతరించిపోయి అంత మంచి రిసోర్సెస్ అన్నీ కూడా అడుగంటిపోతున్నాయి.
మూర్తి గారు, ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఇప్పుడు మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇప్పుడు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ మన వాటర్ రిసోర్సెస్ ఎట్లా ఉన్నాయి, ఏ రకంగా వాటిని పరిరక్షించే ప్రణాళికలు అమలవుతున్నాయా?
అంటే ఇప్పుడు ఇందులో రెండు రకాలుగా ఉందండి. వాటర్ పరిరక్షించుకోవడం అంటే ఎలా అంటే, వాటర్ని పరిరక్షించుకోవడానికి మేజర్ స్కేల్లో చేయాలి, మైనర్ స్కేల్లో, అర్బన్ స్కేల్లో కూడా చేయాలి. మేజర్ స్కేల్లో ఏంటి, సముద్రంలోకి వరదలు వచ్చినప్పుడేమో వాటర్ అంతా వెళ్ళిపోకుండా, ఉత్తప్పుడేమో మళ్ళీ వేసంకాలంలో బాధపడేట్టు కాకుండా రిజర్వాయర్లు, డ్యాములు, మన పోలవరం is example, అక్కడ వాళ్ళు కాళేశ్వరం ఏదో కట్టుకున్నారు. ఇవన్నీ కొన్ని కొన్ని high irrigation projects take up చేయడం అనేది గవర్నమెంట్ రెస్పాన్సిబుల్. అలా కాకుండా అర్బనైజేషన్లో ఒక సిటీ డెవలప్ అయిపోతున్నప్పుడు ఆ సిటీలో వాటర్ రిసోర్సెస్ని మనం కంప్లీట్గా ఉపయోగించేసి మల్టీ స్టోర్డ్ బిల్డింగ్ కట్టేసి 2000 అడుగులు 3000 అడుగులు బోర్వెల్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ మనకు సముద్ర తీరం ఉన్న విశాఖపట్నంలో కనుక మనం నీరు ఎక్కువ తోడితే ఉప్పు నీరు వచ్చేస్తుంది. విశాఖపట్నం కాకపోయినా హైదరాబాద్ అవ్వచ్చు, బెంగళూరు, చెన్నైలో వేసంకాలం నీటి ఎద్దడితో ఎంత సఫర్ అవుతున్నారో వానాకాలంలో అదే సిటీలో పడవల్లో ప్రయాణం చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి, మనం రెయిన్ వాటరు పెర్కులేట్ అవ్వట్లేదు గ్రౌండ్లోకి. నిన్నకాక మొన్న మనకు బెంగళూరులో న్యూస్ వచ్చింది, ఎక్కడ చూసినా పేమెంట్సే. ఈవెన్ కాలువలు కూడా మనకు సిమెంట్తో పేవ్ చేసేసారు. అంచేత వర్షం నీరు ఏమిటవుతుంది, ఎక్కడికో అలా వెళ్ళిపోయి సముద్రంలో కలుస్తుంది, మురికి కాలువలో కలుస్తుంది, కానీ గ్రౌండ్లోకి పెర్కులేట్ అవ్వట్లేదు. అంచేత నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం కనుక లోకల్గా కనుక గ్రౌండ్ వాటర్ని రన్ ఆఫ్ కింద వేస్ట్ కాకుండా వెళ్ళిపోకుండా దాన్ని మనం అరెస్ట్ చేయగలిగితే, ఇది చాలా లాంగ్ టర్మ్ ప్లానింగ్, వెంటనే ఈ రోజుకు ప్రక్రియ వచ్చేది. ప్రతి ఇంట్లోనూ, ప్రతి అపార్ట్మెంట్లోనూ, పార్కుల్లోనూ, పబ్లిక్ ప్లేస్లోనూ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పెట్టి రెయినీ సీజన్లో ఆ రెయిన్ వాటర్ కనుక గ్రౌండ్లోకి కనుక మనం పంపించగలిగితే ఆ గ్రౌండ్ వాటర్ టేబుల్ హెల్తీగా పైకి వస్తుంది.
మూర్తి గారు, ఇప్పుడు గతంలో ఒకప్పుడు సముద్రాలు ఎట్లా ఉండేవి, ఇప్పుడు ఈ మన చర్యల వల్ల సముద్రాలు ఏ రకంగా టర్న్ అయిపోయాయి అంటారు?
సముద్రాలు కూడా ఏమిటవుతుందంటే అండి, రెండు రకాలుగా పాడవుతుంది. ఒకటి ఓవరాల్గా global warming, sea level rise, అది త్రూఅవుట్ వరల్డ్ కామను. తర్వాత లోకల్ ఫ్యాక్టర్స్, మనం man made pollution, oil pollution అవ్వచ్చు, ఇండస్ట్రీ, వీటన్నిటి మూలాన కూడా పాడైపోతుంది.
ధన్యవాదాలండి. ఇది మూర్తి గారి మనోగతం. Camera K Srinivasarao, Kurmaraju, ETV news, Visakhapatnam.